Hi friends, welcome to G S Y travel vlogs. నేను మీ సునీల్. ప్రజెంట్ మీరు చూసేటువంటి వీడియో వచ్చేసి తిరుపతి పార్ట్ టూ వీడియో అండి. ఇంకా ఎవరైనా పార్ట్ వన్ చూడకుంటే మాత్రం ఫస్ట్ పార్ట్ వన్ చూసి అయితే పార్ట్ టూ అయితే చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మనము తిరుపతి కాలినడక వెళ్తాం కదా, చాలా అంటే చాలా ఎనిమల్స్ అయితే కనపడినాయి. ఒకసారి అయితే మీరు చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని. ముందుగా అయితే లైక్ కొట్టండి.
మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ కొద్ది ముందర వచ్చిన తర్వాత అయితే జింకలు కనపడినాయి. దానికి ఫీడింగ్ అయితే చేయకూడదు బ్రో, వాళ్ళు అయితే దగ్గరికి వెళ్తుండ్రు. అక్కడైతే లేవండి, ఎప్పుడు ఉండే చోట అయితే లేవు. ఇక్కడ ఖాళీ ప్లేస్లోకి అయితే వచ్చాయి అవి. నేనైతే ఇక్కడే ఉండే అయితే వీడియో అయితే కవరేజ్ చేస్తున్నాను.
ఇంకొక విషయం అండి, చాలామందికి అయితే తెలియదు, తిరుపతిలో మనం వెంకటేశ్వర స్వామికి ఫ్రంట్ సైడే చూస్తాము, బ్యాక్ సైడ్ సేమ్ లక్ష్మీదేవత అయితే ఉంటుంది. మనం ఒకవేళ ఇక్కడైతే చూడలేము, గర్భగుడిలోకి అయితే వెళ్ళలేము, బట్ మనకి ఛాన్సెస్ అయితే ఉన్నాయి చూడడానికి. మనం ఒకవేళ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవతను ఒకే స్టాచ్యూలో చూడాలనుకుంటే ఓంకారం ఉంది కదా, అక్కడ కొండపైన అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. మేబీ గుడి అయితే కన్స్ట్రక్షన్ అయ్యింది, బట్ గుడి కన్స్ట్రక్షన్ అయింది కదా, కానీ అక్కడ మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు గర్భగుడిలోకి. ఇంకా పూజారి అక్కడ అరేంజ్ అరేంజ్మెంట్స్ అయితే ఇంకా జరగలేదు. మేము కన్స్ట్రక్షన్ అయినప్పుడు వెళ్ళాను నేను. వీలైతే ఈ రెండు మూడు రోజుల్లో ఆ వీడియో గురించి తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని అయితే ఫుల్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీ దేవతని ఒకే స్టాచ్యూలో అయితే చూడలేము. బహుశా మనం ఇంకా కొద్ది రోజులు మేబీ ఓంకారంలో చూడగలుగుతాం, తర్వాత అయితే చూడలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళి అయితే చూడండి. చూస్తున్నారు కదా, step number two seven six zero steps అయితే ఎక్కాం. ఇది దొరసాని మండపం అంట అండి. ఈ మండపం ఇక్కడికి డిస్టెన్స్ వచ్చేసి ఇంకా five five point forty kilometres అయితే ఉంది. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంది, ఫైవ్ అండ్ హాఫ్ ఉంది ఇక్కడ నుంచి తిరుమల. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పక్కనకి వచ్చినాయి జింకలు. ఒకసారి ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇక్కడే పక్కనే ఉన్నాయి, ఇక్కడే బ్యాక్ సైడ్ వచ్చాయండి దగ్గరికి. బ్రో వాళ్ళైతే ఫుడ్ పెడుతుండ్రు వాటికి. ఏ చిన్న ఇక్కరా, ఆ పిల్లోని ఇక్కడ పిలుచుకో. ఏ కరా చిన్న.
ఇది ముందరికి వచ్చిన తర్వాత అయితే జింకలు చూసారు కదా, చాలా అంటే చాలా దగ్గరికి అయితే వచ్చాయి. నేనైతే ఫొటోస్ కూడా దిగాను, వీలైతే నేను యాడ్ చేస్తాను. చూసారు కదండి, మనం అదొక్కటి లేవనుకున్నాం జింకలు, కానీ ఇక్కడైతే ఉన్నాయి. మరి దగ్గరలో అయితే చూసాము. చూడండి, అది ఉడతనా ఏదో సంథింగ్. ఒకవేళ మిగిలిన తెలిస్తే కామెంట్ చేయండి. ఉడత కిందికి వస్తుంది. బా చాలా దగ్గర ఉందండి అది. అది మళ్ళీ వస్తుంది, నేను ఫోటో దిగుతా, ట్రై చేస్తా. అసలు అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతున్నాయండి ఈరోజు. ఇటు చూడండి, దుప్పి ఇక్కడికి దగ్గరకు వచ్చింది. ఇది చూడండి, దగ్గర నుంచి చూస్తే ఆవు ఉన్నట్టు ఉంది. ఫైనల్గా అయితే ఇంకా మోకాళ్ళ పర్వతం దగ్గరికి వెళ్ళాలంటే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే వాకింగ్ చేయాలి ఇక్కడ నుంచి మాత్రం. మెయిన్ ఇంకా రోడ్డుకి వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుంచి కొద్ది దూరం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ గిన మనం గిన వాక్ బై వాక్ వెళ్ళామంటే ఇంకా మోకాళ్ళ పర్వతం వస్తుంది. ఆ పర్వతం ఎక్కితేనే ఇంకా తిరుపతి అండి. ఇంకా ఎంత ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా స్పీడ్ స్పీడ్ వెళ్ళేసామంటే టెన్ లోపు అయితే రీచ్ కావాలి ఎలా అయినా, ఎందుకంటే మళ్ళీ అక్కడ రూమ్స్ అయితే లెవెన్ లోపు ఇచ్చేస్తారు. చూస్తున్నారు కదా వెహికల్స్ అయితే ఎలా వస్తున్నాయో. ఇక్కడ పోలీస్ సార్ వాళ్ళు అయితే ఆపేశారు, ఇప్పుడు వెళ్ళండి అని సిగ్నల్ అయితే ఇచ్చిండ్రు, క్రాస్ చేయండి అని. చూద్దాం కదండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం రూటు. ఒక ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మోకాళ్ళ పర్వతం వస్తుంది. ఇంకా అక్కడ నుంచి ఇంకా తిరు తిరుమల వచ్చేసి చాలా దగ్గర. ఒకసారి అయితే మెయిన్ రోడ్ యొక్క ఫ్రంట్ వ్యూ అయితే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫుట్పాత్ ఉంది కదండి, వాటి మీదనే నడవాలి, ఎందుకంటే బస్సెస్ చాలా స్పీడ్గా వస్తుంటాయి డౌన్లు కాబట్టి. ఇంకోటి ఘాట్ సెక్షన్ కాబట్టి చూస్తున్నారు కదా, ఇక్కడ బస్సెస్ అయితే వస్తున్నాయి చూడండి. తిరుమల తిరుపతి రెండు, Tirupati to Tirumala, Tirumala to Tirupati buses అండి.
మీరు అక్కడైతే చూస్తున్నారు కదండి ఘాట్ సెక్షన్ చూడండి, వెహికల్స్ ఎలా వస్తున్నాయో. మీకు ఇటు సైడ్ గోపురం కనపడుతుందా? ఆ గోపురం వచ్చేసి ఇటు సైడ్ గోపురం కనపడుతుందా ఎగ్జాక్ట్గా? అది వచ్చేసి మోకాల పర్వతం గోపురం అండి. మనం ఇప్పుడు అక్కడే అక్కడ నుంచే స్టార్ట్ అవుతాం మోకాల పర్వతం. ఎక్కంగానే మనకైతే తిరుమల అయితే వస్తుంది.
అయితే మీకు ఒకటి చూపించాలనుకుంటున్నా, ఏంటంటే ఎక్కడ దొరకని సరుకు మన శేషాచలం అడవుల్లోనే దొరుకుతుందని పుష్ప మూవీలో అంటాడు కదా. యాడ యాడ దొరకని సరుకు మన శేషాచలం అడవుల్లోనే ఉంటుంది పుష్ప అంటారు కదా. ఆ ఎర్రచందనం చెట్టు నేను మీకు చూపిస్తాను, ఇక్కడ రోడ్డు పక్కన ఉంది చూడండి. చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. తిరుపతిలో శేషాచలం అడవుల్లో ఎక్కడైనా ఉంటాయి. ఇక్కడైతే తిరుపతి మొత్తం మీద అయితే నంబరింగ్ అయితే ఇచ్చింటారు, వన్ టూ త్రీ అట్లా ఎన్ని ట్రీస్ ఉంటే అంత నంబరింగ్ అయితే ఇచ్చారు. చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఏదో మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. పుష్ప మూవీలో చూశారు కదా ఎర్రచందనం చెట్టు, ఆ చెట్టే అండి. అంటే ఇక్కడైతే నంబరింగ్ అయితే ఇచ్చింటారు, సేఫ్టీయే, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా వన్ థర్టీ వన్ సంథింగ్ ఉంది నంబర్ అయితే. అలా అయితే మొత్తం ఎక్కడ చూసినా ఉంటాయి, అంటే అక్కడ ఇక్కడ అని కాదు, తిరుపతిలో సిటీలో కూడా ఉంటాయి ఎర్రచందనం చెట్ చెట్లు అయితే. నేను వెళ్తుంటే దారిలో కనపడింది, చూపిద్దామని చూపించాను. మీరు అక్కడ చూస్తున్నారు కదా వన్ ఫిఫ్టీ త్రీ అలా, అంటే మొత్తం ఇలా కింది మీదకి అయితే ఉన్నాయి ఇక్కడ ఎర్రచందనం చెట్లు. రెండు విధాలుగా అయితే ఉన్నాయి ఇక్కడ. అంటే నేను న్యూస్ని బట్టి చెప్తున్నాను. చూస్తున్నారు కదా నంబరింగ్ అయితే ఉందండి ఎర్రచందనం చెట్లు. ఇట్లా మొత్తం కింది మీదకి అయితే నంబరింగ్ ఇచ్చారు, one fifty five, one fifty six, one fifty seven, one fifty eight. ఆ చిన్న చెట్టు కూడా ఎర్రచందనం చెట్టే, ఈ చిన్న చెట్టు. ఇలా అంటే ఎక్కడ చూసినా ఎర్రచందనం అయితే ఉంటుంది మన శేషాచలం అడవుల్లో. ఒక గొప్ప సంపద అనుకోవాలి, దేవుడిచ్చిన వరం అనుకోవాలి మన మన ఆంధ్రప్రదేశ్కి. చూద్దాం. మీరు ఇక్కడ ఫ్రంట్ చూస్తున్నారు కదండి మోకాళ్ళ పర్వతం అండి. ఇక్కడైతే చాలా పెద్ద అయితే స్టెప్స్ ఉంటాయి, అంటే హైట్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ స్టెప్స్. ఇక్కడ ఇది ఎక్కామంటే ఇంకా మనం తిరుపతి వెళ్ళినట్టే. అక్కడ నుంచి ఒక one one and half kilometre అయితే బై వాకింగ్ వెళ్ళాలి. ఫైనల్గా అయితే మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మోకాళ్ళ మీద అయితే ఎక్కి చూస్తాను ఒక లెవెన్ అవర్ అట్లా, అంటే ఎంతో నా సాధ్యమైనంత వరకు నేనైతే ఎక్కి చూపిస్తాను. ఒకసారి గోపురం అయితే చూడండి, మోకాళ్ళ పర్వత గోపురం చూస్తున్నారు కదా. స్టెప్ స్టెప్స్ నెంబర్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ మోకాళ్ళ గోపురం. ఇక్కడ నుంచి మోకాళ్ళ హైట్ ఉంటాయి మెట్ స్టెప్స్ వచ్చేసి, అందుకు మోకాళ్ళ పర్వతం అని అయితే పేరు వచ్చేసింది. నమో సో ఫైనల్ అయితే చూస్తున్నారు కదా ఆ మోకాళ్ళ పర్వతం. నేనైతే మోకాళ్ళ మీద ఎక్కి ట్రై చేస్తాను. ఇంకా లాస్ట్ కొండ అండి, లాస్ట్ ఏడో కొండ. నేను మోకాళ్ళ మీద ఎక్కుతాను.
మీరు ఎగ్జాక్ట్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, త్రీ థౌజండ్ స్టెప్స్, ఇంకా ఫైవ్ ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం వచ్చేసి స్టెప్స్ మోకాళ్ళ పర్వతమే. నేను ఒక దాదాపు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఎక్కింటా అంతే. చూస్తున్నారు కదా. ఫైనల్గా అయితే ఇంకొక హండ్రెడ్ స్టెప్స్ అయితే ఉన్నాయి. నేను ఫ్రంట్ వ్యూ చూపిస్తాను. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే తిరుపతి తిరుపతి పాదయాత్ర కంప్లీట్ అయింది. Three thousand five hundred fifty steps, twelve kilometres చూపిస్తాను సార్. ఫ్రంట్ వ్యూ అయితే చూడండి. మేబీ నాకు తెలిసి ఈ వీడియో పార్ట్ వన్ పార్ట్ టూ అయితే రావచ్చు. చాలా లెంతీగా వచ్చింది, అంటే కంటెంట్ కూడా అలానే ఉంది వీడియోలో. నేను చూపిస్తాను ఫ్రంట్ సైడ్ ఒకసారి చూడండి. కదా లాస్ట్ ఇంకొక thirty five to forty steps ఉన్నప్పుడు ఇలా వస్తుంది రోడ్డు అయితే. పైన రూటు బస్సెస్ అవి వెళ్తాయి కిందికి. అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది మోకాళ్ళ పర్వతం అయితే. చున్నికే చిన్నగా కనపడతాయి, ఎక్కేసరికి దిమ్మ తిరుగుతుంది. బోర్డు అయితే చూస్తున్నారు కదా, ఇంకా ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉన్నాయి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఫిఫ్టీ స్టెప్స్ అంటే నాది మేబీ త్రీ టు ఫోర్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఫైనల్గా అయితే ఇంకా స్టెప్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. అక్కడ వాళ్ళు చూస్తున్నారు కదా, అక్కడ పూజ చేస్తున్నారు, అక్కడే అండి లాస్ట్ స్టెప్ వచ్చేసి. అక్కడ చాలామంది అయితే ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు టెంకాయ కొబ్బరి కొడతారు, టెంకాయ. మళ్ళీ ఇక్కడ కొంతమంది కొట్టారు. ఇంకా ఎండింగ్ అండి ఇక్కడ. ఫైనల్ అయితే మన మన పాదయాత్ర అయితే కంప్లీట్ అయినట్టే. Steps Tirumala last final step చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా అయితే ఇంకా స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ఇంకా నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి రూమ్ అండి. రూమ్ కోసం అయితే సెర్చ్ చేయాలి. మేబీ లెవెన్ ఓ క్లాక్ అయితే అలాట్ చేస్తారంట. మనం అక్కడ వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి రూమ్ రూమ్ కోసం అయితే రూమ్ కోసం అయితే సెర్చ్ చేయాలి. ఇంకోటి మన కింద లగేజ్ ఇచ్చాం కదా, ఇక్కడ పైకి అయితే వచ్చిందంట. నాకైతే సిక్స్ థర్టీకే మెసేజ్ వచ్చేసింది, పైకి వెళ్ళిపోయింది మీ లగేజ్, తీసి టోకెన్ తీసుకెళ్ళి తీసుకోవచ్చు అని మెసేజ్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి లగేజ్ తీసుకొని తర్వాత రూమ్ బుకింగ్ కొరకు అయితే ఇంకా అక్కడికి వెళ్తాను. రూమ్ బుకింగ్ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. రూము మ్యాక్సిమం వీలైనంత వరకు ట్రై చేస్తాను రూమ్ తీసుకోవడానికి.
చూడండి ఒకసారి అయితే ఫ్రంట్ వ్యూ. తిరుమలకి అయితే వచ్చాము, ఎంట్రన్స్ చూడండి ఒకసారి. అయితే చూస్తున్నారు కదా, పైకైతే రీచ్ అయ్యాము స్టెప్స్ అన్నీ. ఇక్కడ బస్సెస్ అయితే కంటిన్యూగా ఉంటాయి, Tirumala to Tirupati, Tirupati to Tirumala. Electrical buses కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మీరు అటు సైడ్ చూస్తున్నారు కదా ఎంట్రన్స్ గోపురం చూడండి. మనం వచ్చేసి ఇటు వెళ్తున్నాము. ఇటు సైడ్ వెళ్ళి లగేజ్ రూమ్ బుకింగ్ కొరకు అయితే ట్రై చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లగేజ్ తీసుకోవాలి. సైడ్ అయితే చూస్తున్నారు కదా, లగేజ్ కింద ఇచ్చాం కదా, అది ఇక్కడ ఉంటాయి. మనం జస్ట్ ఎంటర్ అయితేనే రైట్ సైడ్ అయితే ఉంటాయి. మనం వచ్చేసి మన లగేజ్ టోకెన్ చూపించి తీసుకుందాము. ఫ్రీ లగేజ్, మన లగేజ్ వచ్చే లగేజ్ వచ్చేసి ఇక్కడనే ఉంటుంది. ఇచ్చారు కదా ఫ్రీ టోకను. ఇక్కడ ఈ టోకెన్ వచ్చేసి అన్న వాళ్ళకి ఇద్దాం. అన్న వాళ్ళు మన లగేజ్ తీసుకొచ్చి ఇస్తారు. భయ్యా చూస్తున్నారు కదా, మన లగేజ్ అయితే వచ్చేసింది. ఫైనల్ అయితే లగేజ్ అయితే తీసేసుకున్నా. నెక్స్ట్ ఇంకా రూమ్ అండి. ఆ రూమ్ వచ్చేసి ఇదే రూట్లోనే మనం ఎలా అయితే స్టెప్స్ ఎక్కి వస్తామో అదే రూట్లోనే కిందికి వెళ్ళి రైట్ సైడ్లో ఇస్తారంట. రూమ్స్ అయితే చాలా ఫ్రీగా, అంటే ఇక్కడ లగేజ్ ఎక్కువ ఉందంటే రూమ్స్ దొరకవంట, లగేజ్ తక్కువనే ఉంది, కంపల్సరీగా అయితే రూమ్ దొరుకుతుందని అయితే చెప్పిండు అక్కడ ఒక అన్న. వాళ్ళని అడిగాము లగేజ్ ఇచ్చే వాళ్ళని. వెళ్ళేసి ఇంకా రూమ్ తీసుకుంటాము.
ఫైనల్గా అయితే రూమ్స్ ఎక్కడ ఇస్తారో అక్కడికైతే వచ్చాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క హాల్లో మాత్రం ఎల్ఈడి టీవీ పైన వచ్చేసి నంబరింగ్ అయితే డిస్ప్లే చేస్తుంటారు మన రూమ్ నంబర్స్ అయితే. మనం ఇక్కడ మన రూమ్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి సిఆర్ఓ రూమ్ అంటారండి. ఆ యొక్క సిఆర్ఓ రూమ్ దగ్గరికి వెళ్తే మనకైతే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు, అలొకేట్ చేస్తారు. అది వచ్చేసి ఈవినింగ్ టూ కావచ్చు, త్రీ కావచ్చు, మనకైతే రూమ్ అలొకేట్ అయ్యే సమయానికైతే. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం క్యూలో నిలబడ్డారు కదండి. ఇక్కడ వాళ్ళంతా వచ్చేసి రూమ్స్ కోసమే. రూమ్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటాయి, హండ్రెడ్ రూపీస్ ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటాయండి. మీరు ఇక్కడ బోర్డ్స్ అయితే చూస్తున్నారు కదా, సింగిల్గా ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా మనకైతే రూమ్స్ అయితే ఇవ్వరు. మినిమం టూ మెంబర్స్ అన్నా ఉంటే రూమ్ అయితే అలాట్ చేస్తారు. మీరైతే చూస్తున్నారు కదండి, లోపల ఇలా అయితే ఒక టెన్ సెక్షన్స్ అయితే ఉంటాయి రూమ్స్ ఇవ్వడానికి, అలొకేట్ చేయడానికి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అయితే రూమ్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారండి. మేబీ వన్ దాకా ఇవ్వచ్చు. నియర్ బై అయితే రూమ్స్ అయితే నేను చూసినంత వరకు అయితే మా కౌంట్ వచ్చేసి టూ డబల్ త్రీ నైన్ మా కౌంట్ వచ్చేసి.
నేనైతే సిఆర్ఓ రూమ్కి అయితే వచ్చాను రూమ్ బుకింగ్ కోసం అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యూలో అయితే కూర్చున్నాము. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఆధార్ కార్డు ఒకటి కావాలి, సింగిల్గా అయితే ఉండదు అన్మ్యారీడ్ వాళ్ళకి. ఫ్యామిలీతో వస్తే ఒక ఒక ఇద్దరన్నా ఉంటే రూమ్ అయితే ఇస్తారు. సేమ్ శ్రీశైలంలో ఎలా ఉందో ఇక్కడ కూడా ఇన్స్ట్రక్షన్ సేమ్ అలానే ఉంది. ఫైనల్ అయితే రూమ్ యొక్క కన్ బుకింగ్ బుక్ స్లాట్ అయితే బుక్ చేశాను. ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. ఒక వన్ అవర్లో అయితే మనకి మెసేజ్ వస్తుంది మొబైల్ నెంబర్కి.
వచ్చిన తర్వాత మనకి ఎక్కడ అలాట్ అయింది అయితే వస్తుంది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే ఈ యొక్క దీంట్లో అయితే రూమ్ వచ్చింది. త్రీ సెవెన్ ఫోర్లో ఎస్ఎన్సి అని వచ్చింది. అక్కడ స్కాన్ చేస్తే కోడ్ డైరెక్ట్ ఇక్కడికైతే లొకేషన్ తీసుకొచ్చింది. నాకు తెలిసి ఇదే అండి, ఇదే బిల్డింగ్లోనే. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అయితే మిస్ అయ్యి వచ్చిందండి రూమ్ బుక్ అయినట్టు. ఇప్పుడు వెళ్ళాం రూమ్ దగ్గరికి. సో ఫైనల్గా అయితే దర్శనానికి అయితే ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. ఎగ్జాక్ట్ అంటే నైన్ అవర్స్ వేసుకోవాలి, ఎందుకంటే కింద టికెట్ కోసం అయితే ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్, ఇక్కడ దర్శనం అయితే ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. అంటే చాలా అంటే చాలా రష్ అయితే ఉన్నారండి, బాగానే రష్ అయితే ఉన్నారు తిరుపతిలో. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడం వల్ల చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి వీడియోని అయితే మర్చిపోకుండా. Thank you friends for watching this video. Thank you.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.